అసెంబ్లీలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పాలనను ఉద్దేశించి ఎనభై మంది నూతన ఎమ్మెల్యేలు ఉన్నారంటూ సీఎం సమక్షంలో ఎచ్చెర్ల ఎమ్మెల్యే ఎన్ ఈశ్వరరావు చేసిన ప్రసంగం వైరల్ అవుతుంది. ఆయన అన్న మాటలలో గతంలో అసెంబ్లీ అంటే కేవలం రాజకీయాలకు పరిమితమయ్యేలా ఉండేవని శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల నియోజకవర్గ ఎమ్మెల్యే ఎన్ ఈశ్వరరావు అన్నారు. కానీ నేడు అసెంబ్లీలో అందుకు భిన్నంగా ఉందని, ప్రస్తుతం నాతో పాటు అసెంబ్లీలో ఎనభై మంది ఎమ్మెల్యేలు కొత్త వారున్నామని అసెంబ్లీలో ప్రస్తావించారు. కలకత్తాలో ఐఎం క్లాసులు తీసుకునేటప్పుడు గెస్ట్ ఫ్యాకల్టీ వచ్చి చెబుతుంటే మురిసిపోయేవారమని ఆ రోజులు అసెంబ్లీలో గుర్తుకు వస్తున్నాయన్నారు. ఇదంతా కేవలం చంద్రబాబు నాయుడు సీఎంగా ఉండటం, ఆయన ఆధ్వర్యంలో మేము ఎమ్మెల్యేగా ఉండటంతోనే అన్నారు. చంద్రబాబు నాయుడు అసెంబ్లీలో ఉండగానే ఎన్ఈఆర్ ప్రసంగంతో సభలో మిగిలిన ఎమ్మెల్యేలంతా చప్పట్లతో అభినందించారు. ఇదంతా మా అదృష్టం సార్ అంటూ సీఎంను చూస్తూ దండం పెట్టి ఎన్ ఈశ్వరరావు తెలిపారు. ప్రజలకు కావాల్సింది ఒక రాజకీయాలు, సంక్షేమ కార్యక్రమాలు కాదు, లాంగ్ రన్లో డెవలప్మెంట్ కావాలని కోరుకుంటారన్నారు. అలాంటి కార్యక్రమాలు మా ఎమ్మెల్యేలనే భాగస్వామ్యం చేస్తూ చేయించడం నిజంగా హ్యాట్స్ ఆఫ్ సార్ అన్నారు. మీకున్న విజన్కు thanks sir అంటూ సీఎం వైపు చూసి ఎచ్చెర్ల ఎమ్మెల్యే ఈశ్వరరావు దండం పెట్టగా చంద్రబాబు నాయుడు సైతం తన సీటు నుంచి రెండు చేతులు జోడించి ప్రతి నమస్కారం చేశారు. సభంతా చప్పట్లతో మారుమ్రోగింది. అంతేకాకుండా ఇప్పుడు సోషల్ మీడియాలో ఎమ్మెల్యే ఈశ్వరరావు ప్రసంగం వైరల్ అవుతుంది.
కేవలం రాజకీయాలకే పరిమితం అయినట్టు ఉండేది సార్ మేము టీవీలో చూస్తున్నప్పుడు. ఈరోజు ఈ సభలో సుమారు ఎనభై మంది వరకు కొత్త ఎమ్మెల్యేలు ఉన్నాం సార్ నాతో పాటు. మాకందరికీ ఇది నిజంగా చెప్పాలంటే ఒక అసెంబ్లీలాగా లేదు సార్, అది ఒక బిజినెస్ స్కూల్లో ఉంది సార్. మీరు మీరు చెప్తుంటే పాఠాలు నిజంగా మేము ఐఐఎం కలకత్తాలో క్లాసులు తీసుకుంటున్నప్పుడు గెస్ట్ ఫ్యాకల్టీస్ వచ్చి చెప్తుంటే వాటికే మురిసిపోయేవాళ్ళం. ఈరోజు మీ మా అదృష్టం సార్, మీలాంటి సీఎం గారి దగ్గర మేము ఎమ్మెల్యేలుగా పనిచేయడం రియల్గా మా అదృష్టం సార్. Thank you sir. అంటే ప్రజలకు కావాల్సింది ఒక రాజకీయాలు, సంక్షేమ కార్యక్రమాలే కాదు, లాంగ్ రన్లో వాళ్ళకి కావాల్సిన డెవలప్మెంట్, స్టేట్కి కావాల్సిన డెవలప్మెంట్ ఏంటి, ఎట్లా చేయాలి, అది మా ఎమ్మెల్యేలతోనే చేపించే విధంగా మీరు చేస్తున్న ఈ విజన్కి నిజంగా hats off sir. Thank you sir. Thank you very much.